మీరు అడిగితే ఏం చే ఏ- జీవిత ఉద్దేశం ఏంట్రా అంటే టెన్త్ క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకోరా అని చెప్తారు పేరెంట్స్ ఎప్పుడైనా. టెన్త్ క్లాస్లో పాస్ అయిన తర్వాత ఇంటర్లో కొట్టాలరా, జేఈ కొట్టాలి, ఐఐటి కొట్టాలి, లేకపోతే బైపీసీలో డాక్టర్ అవ్వాలరా అని చెప్తారు. లేదంటే అది అయ్యాక "ఆ, ఇప్పుడు అయ్యావు కదా మంచిగా, ఇప్పుడు కాలేజీలో చదువుకో, మంచి ప్యాకేజ్తో ఉన్న శాలరీలు తీసుకొని రా అని చెప్తారు. తర్వాత లేదంటే పెళ్లి చేసుకోవాలి, మంచి పిల్లల్ని కనాలి, తర్వాత మళ్ళీ పిల్లల్ని కూడా నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళు టెన్త్ క్లాస్ అవ్వాలి మనం చెప్తాం అనమాట టెన్త్ క్లాస్. సో ఇలాగా మన జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. కానీ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే అండి, నాలుగు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ నాలుగు ప్రాబ్లమ్స్ కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్తారనమాట. కృష్ణుడు ఏం చెప్తారంటే దుఃఖాలయం అశాశ్వతం. ఫస్ట్ థింగ్ భగవద్గీతలో ఏమని చెప్తారంటే ఈ ప్రపంచం అనేది ఒక దుఃఖాలయం, అశాశ్వతం. ఎందుకు చెప్తున్నారు దుఃఖాలయం అని? అంత బాగుంది కదా, మంచిగా నేను డబ్బులు సంపాదిస్తున్నా, నాకు మంచి అంటే అండి ఇక్కడ నాలుగు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి పుట్టడం. అదేంటండి పుట్టడం మంచి దుఃఖం అంటున్నారు, పుట్టడం బాగుంది కదా అని మనం అనుకోవచ్చు. యాక్చువల్లీ పుట్టిన వెంటనే బ- శిశువు ఆ, శిశువు బయటికి వచ్చినప్పుడు అందరూ చక్కగా హ్యాపీ బర్త్డే టు you పాడుతా ఉన్నారు. కానీ ఒక్క ఆయన ఏడుస్తున్నారు. ఎవరు? ఆ బాబు ఏడుస్తున్నాడు. ఎందుకు? అంత పెయిన్ ఉందన్నమాట. యాక్చువల్లీ సైన్స్లో కూడా మన అనేది చాలా దుఃఖమైన థింగ్. సరే, నెక్స్ట్ ఏంటి? జ- జన్మ తర్వాత there is జర. జర అంటే మనం ముసలోళ్ళు అయిపోవాలి ఒకరోజు, ఏదో ఒక రోజు. ఇప్పుడు మనం బాగున్నాం, మనకి ఎనర్జీ ఉంది. చిన్నపిల్లలకి ఏంటి? ఆడడం అంటే ఇష్టం. యూత్లో ఏం చేస్తాం? చదవడం అంటే ఇష్టం. ఇంకొంచెం పెద్ద అయ్యాక ప్రేమ, వేరే అమ్మాయిల పట్ల చూడడం, లేకపోతే అవతల పక్క అవి ఇవి, తర్వాత లేదా జ- ఆ, మంచి జాబ్ చేయడం, ఇవన్నీ ఇట్లా వెళ్తూ ఉంటారు. కానీ మనం ఏదో ఒక రోజు వృద్ధ వృద్ధాప్యం కూడా చెందాలి. అప్పుడు మనము చాలా ముసలి వాళ్ళం అయిపోతాం, మనల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు కొన్నిసార్లు. తర్వాత మనకి చాలా వ్యాధులు వస్తాయి కదా. సో ఇది సెకండ్ ప్రాబ్లం. థర్డ్ ప్రాబ్లం వచ్చేసి ఆ, వ్యాధి. వ్యాధి అంటే మనకి ఇప్పుడు ఇప్పుడు హెల్తీగా ఉన్నాం, కానీ మనకి ఏదైనా వ్యాధి వస్తే, ఇప్పుడు ఈ మధ్య క్యాన్సర్ ఉంది, ఎవరికి క్యాన్సర్ వస్తుందో చెప్పలేం. హార్ట్ అటాక్, ఇండియాలో హార్ట్ అటాక్స్ బోల్డ్ జరుగుతున్నాయి. సో ఇలాగ ఇది థర్డ్ ప్రాబ్లం అనమాట, వ్యాధి. ఇంకో లాస్ట్ ప్రాబ్లం ఏంటంటే మృత్యువు. అల్టిమేట్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. మీరు పర్మనెంట్గా ఐఐటి అని, నేను ఐఐటి కాదు, పర్మనెంట్గా ఐఐటి కాదు, నేను పు- ము- ముందు జన్మలో నేను జేఎన్టీయూలో చదివి ఉండొచ్చు, ఆ ముందు జన్మలో ఇంకో వేరే శరీరం, కుక్క శరీరంలో కూడా ఉండుండొచ్చు నేను. సో అలాగా మనవి ఆ, ఆ, మృత్యు అనేది పక్కా వస్తుంది అనమాట. సో ఈ నాలుగు రావడం వల్ల మనము ఆనందంగా ఉండలేము. మనం అనుకుంటాము ఆనందంగా ఉండొచ్చు, మనం డబ్బులు సంపాదించవచ్చు, మనం అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, కానీ ఈ- ఈ నాలుగు వస్తాయి. మనం చచ్చిపోతాము, మళ్ళీ పుడతాము, మళ్ళీ అదే ఇలా దీన్ని చ- కాలచక్రం అంటారు అనమాట. సో మన వేదాస్లో ఈ కాలచక్రం నుంచి బయటికి రావడం మోక్షాన్ని అన్నిటికంటే ఇంపార్టెంట్ లాగా చెప్పారు. అన్నిటికంటే ప్రథమైన ప్రథమమైన ఆ, కర్తవ్యం ఏంటంటే మనము ఆ, మనిషి జన్మలో పుట్టామంటే మనము మోక్షాని కోసం ట్రై చేయాలి. అది కష్టమే, చాలా కష్టమే. చాలామంది యోగులు ఎంతోమంది పాత ఆ, ఎప్పటి నుంచో చేస్తున్నారు. కానీ ఇది ట్రై చేయడం చాలా ఇంపార్టెంట్. అప్పుడు మనకి ఈ ఆ, డిఫికల్టీస్ ఉండవు అనమాట. జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాను దర్శనం. సో దీని నుంచి బయటికి రావడానికి మనము ఏం చేయాలి? సో ఈ దానికి మనకి ఒక స్టోరీ ఉందండి. ఆ స్టోరీ చాలా ఫాస్ట్గా చెప్పేస్తాను. ఓ పురాతన కాలంలో, ఇది ఈ యుగం కాదు ముందు యుగాల్లో, వల్లేగౌడ అని ఒక ఒక రా రాబర్ ఉండేవాడు అనమాట. ఆయన ఏం చేసేవాడు అంటే హైవేస్లో అడవుల్లో మామూలుగా వెళ్ళే వాళ్ళందరినీ దొంగతనం చేసేవాడు. అలాగా వాళ్ళ దగ్గర నుంచి అన్ని దొంగతనం చేసి కొంతమంది చంపేసేవాడు కూడా. సో అలాగ వెళ్తున్నప్పుడు నారాయణ నారాయణ అనుకుంటూ నారదముని అక్కడికి వచ్చారు. వచ్చి నువ్వు ఎందుకు ఇదంతా ఇంత ఇంత చేస్తున్నావు అని అని ఆయన అడుగుతారు. అడిగితే అప్పుడు ఆయన అంటాడు, మా పిల్లల్ని మా వాళ్ళని పోషించాలి కదా అని అంటాడు అనమాట. సో అప్పుడు ఆయన ఏమంటాడంటే, కానీ నువ్వు చేసేది చాలా పాపము, నువ్వు పాపం పుణ్యాలు ఏమి చూడవా, నువ్వు అలాగా అది నీకు డబ్బులు వస్తున్నాయంటే నువ్వు చేసేస్తావా అని అడుగుతాడు అనమాట. అప్పుడు ఆయన ఏమంటాడు, అవును మరి మా పిల్లల్ని పోషించాలంటే నాకు ఇది ఒకటే వచ్చు అని అంటారు. సో అప్పుడు ఆయన ఏమంటాడంటే, నువ్వు మీ వాళ్ళు కోసం ఇవన్నీ చేస్తున్నావు, మరి వాళ్ళు మీ పాప పుణ్యాలు పంచుకుంటారా, వెళ్ళి ఒకసారి అడుగు అని అంటారు అనమాట. సో అప్పుడు ఈయన వెళ్తాడు అక్కడికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని అడుగుతారు, వాళ్ళ పిల్లల్ని ఇంకా వాళ్ళ భార్యను అడుగుతారు అనమాట, మీరు నా పాప పుణ్యాలు పంచుకుంటారా అంటే, లేదు లేదు మేము పంచుకోలేము, ఎందుకంటే మనకి ఈ మధ్య ఏమంటే పుణ్యం పాపాలంటే ఆ ఏముందిలే అనుకుంటాం, కానీ యాక్చువల్లీ ప్రతి పాపం చేసేదానికి మనకు ఒక రియాక్షన్ అనేది వస్తుంది అనమాట. వెంటనే రాకపోవచ్చు కానీ కొంచెం లేట్ అయినా వస్తుంది. ఇప్పుడు ఐస్ క్రీమ్ నైట్ తిన్నాం అనుకోండి, రాత్రి ఐస్ క్రీమ్ తింటే వెంటనే మనకి ఏం అవ్వదు, మేబీ నెక్స్ట్ డే మనకి జలుబు వస్తుంది. అలాగా ప్రతి ఒక్క మన కార్యానికి ఒక కర్మ వెనక్కి వస్తుంది అనమాట, రియాక్షన్ వస్తుంది. సో అలాగా ఈయన మనము ఇప్పుడు చాలా పాపాలు చేసామనుకోండి, మనం చనిపోయాక నరకలోకానికి కూడా వెళ్ళచ్చు. అలా చాలా లోకాలు ఉన్నాయి యాక్చువల్లీ. సో ఇవన్నీ తెలిసిన వా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు పిల్లలు ఇంకా వాళ్ళు వాళ్ళు చాలా మేము మేము రాలేము, మేము మేము పంచుకోమని చెప్ చెప్తారనమాట. సో అప్పుడు ఈయన ఈయనకు అర్థమవుతుంది, ఓకే వీళ్ళు పంచుకోవాలనుకోవట్లేదు అని. అప్పుడు వచ్చి నారదముని దగ్గరికి అడుగుతారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని. అప్పుడు నారదముని ఏమంటాడంటే, నువ్వు వెంటనే ఇది ఆపేసి నువ్వు దేవుడి నామాలు చెప్పాలి అని చెప్తారనమాట. అంటే ఏం నామం అంటే రామ రామ అని అంటాడు అనమాట. కానీ ఆయన చెప్పడానికి రావట్లేదు. చాలా మంది పాపాలు చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి దేవుడి పదం కూడా తిరగదు నాలుక మీద. ఇప్పుడు చైనాలో మీరు అలా వెళ్ళండి, వాళ్ళకి దేవుడి పదాలు కొన్ని తిరగవు కూడా నోట్లో. సో అలాగే పాపాలు ఎక్కువ చేసే వాళ్ళకి నోట్లో తిరగవు పదాలు. సో ఆయనకి రావట్లేదు చెప్పడానికి. చెప్పడానికి రాకపోతే అప్పుడు నారదముని ఏం చేశారంటే, సరే నీకు రామా చెప్పడానికి రావట్లే కదా, నువ్వు మరా అని చెప్పు అని చెప్పాడు అనమాట. మరా అంటే ఆ మరా తెలుసు అంటే చచ్చిపో చంపేస్తున్నావు అని తెలుసు కదా, మరిగా. సో అలాగా మరా అని చెప్పాడు అనమాట. సో ఇలా చెప్తూ ఉన్నానంటే మరా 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 రామ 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 అలాగా రామనామం చెప్తూ ఉన్నారనమాట. ఆయనే తర్వాత అయ్యారు ఎవరు? వాల్మీకి. వాల్మీకి ఎవరైతే రామాయణం రాశారో మొత్తం ఆయన. అంటే మనము అన్నిటికంటే నీచమైన సిచ్యువేషన్లో ఉన్నా కానీ కూడా మనం కనుక దేవుడి నామాలు కంటిన్యూస్గా చెప్తే మనం కూడా మన హృదయ శుద్ధీకరణ జరుగుతుంది, మనం మోక్షం వైపు వెళ్ళొచ్చు. సో ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు కాలంలో కృతయ కృతేయ ధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలో తద్ హరి కీర్తనాత్. ఇదొక వర్స్ అండి. కృతయుగంలో అంటే ఫస్ట్ యుగంలో ధ్యా ధ్యానం చేయడం, ధ్యానం చేయడం అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ యుగంలో ఆ, త్రేతాయుగంలో యజ్ఞాలు, జజతో మకైర్ అంటే యజ్ఞాలు చేయడం. తర్వాత ద్వాపర యుగంలో ఆ, పరిచర్యాయామం అంటే దేవుడి విగ్రహాన్ని పూజించడం అన్నిటికంటే ఇంపార్టెంట్. కానీ కలియుగంలో ఏం చేయాలంటే కలో తద్ హరి కీర్తనాత్. సో కీర్తనం చేయాలి. ఇలా చేస్తే ఏమవుతుందండి? మనకేమైనా డబ్బులు వస్తాయా? డబ్బులు వస్తాయా? రావు. కానీ ఏమవుతుంది? మన హృదయం శుద్ధీకరణ అవుతుంది. ఆ శుద్ధి శుద్ధీకరణ అంటే ఏంటి? మనకి ఇప్పుడు కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యం ఇవన్నీ హార్ట్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పోతాయి అన్నమాట. అప్పుడు మనం మన అల్టిమేట్ గోల్ వైపు ముందుకు వెళ్తాం. సో అందుకే మనం ఈ కీర్తనం చేస్తున్నాము.